ఏంటక్కా ఈ మధ్యన తెగ చీరలు కట్టేస్తున్నావు అని చెప్పి అనుకుంటారేమో. నిన్న నైట్ కృష్ణాష్టమి అయింది కదా, మా యూనిట్ మందిర్ లోపలికి కృష్ణుడు వచ్చారు. మీ అందరికి ముందు వీడియోలో చూపించాను కదా. మా మందిర్లో పండిత్జీ ఉంటారు కదా, ఆయనేమో మీ దగ్గర ఎల్లో సారీస్ ఉంటే కట్టుకుని రండి, రేపు ఉట్టు పగలగొడతారు, అది చూడడానికి అందరూ రండి అని చెప్పి చెప్పారు.
కదా!
ఈ రోజు మేము ఉట్టు కొట్టిన దగ్గరికి వచ్చామన్నమాట.
ఈ
నేను రియల్ గా ఉట్టు కొట్టడం ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇక్కడ మా హీరోలు రెండు టీంలుగా విడిపోయి ఉట్టు పగలగొడతారు అనమాట. ఉట్టు అయితే చాలా హైట్ లో పెట్టారు. మరి ఆ ఉట్టుని మా హీరోలు ఎలా పగలగొడతారో చూడాలి. ఇప్పుడు ఉట్టు కొట్టడానికి అంతా సిద్ధం చేసుకున్నారు. మేమైతే ఇక్కడ నుంచి చూస్తున్నాము ఎలా పగలగొడతారని చెప్పి. మీరు ఇక్కడ తింటూ చూడండి అమ్మా అని చెప్పి మా చేతిలో స్నాక్స్ ప్లేట్ పెట్టారు. ఈ పాప మోక్ష ఫ్రెండ్ అనమాట. మోక్ష ఈ రోజు ఫంక్షన్ కి రాలేదు, వాళ్ళ అమ్మమ్మ తాతయ్యతో ఆడుకోవడంలో బిజీగా ఉందన్నమాట.
ఇది
ఇది ఎవ్వరి దగ్గరికి వెళ్దు, నా దగ్గరికి వస్తుంది. వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి ఆంటీ ఈ రోజు చాలా బాగుందమ్మా అని చెప్తుందంట.
పోనీలెండి.
పోనీలేండి, పెద్దోళ్ళు నన్ను పొగడకపోయినా సరే చిన్నపిల్లలైనా పొగుడుతున్నారు. ఇంకెక్కడ ఉట్టు కొట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఉట్టు కొట్టడం దగ్గర దగ్గర ఒక పది నిమిషాల్లో పూర్తి చేసేసారు. కానీ దీని తర్వాత ఈ ఫోల్ ఎక్కి ఫోల్ మీద ఏదో కొండ ఉంటుందంట, అది కిందకు దించాలంట.
ఈ
ఫోల్ మొత్తానికి గ్రీజ్ రాసేసారు. చూడండి ఎలా జారిపోతున్నారు. దగ్గర దగ్గర ఒక పది పదిహేను సార్లు పడ్డారు పైనుంచి కిందకి. లాస్ట్ కి సాధించేశారు, కొండను దించేశారు, హీరోలు అనిపించుకున్నారు.